ఓం శ్రీ గురుభ్యో నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాద్ భవేత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. యః కర్ణాంజలి సంపుటైరహరహ సమ్యక్ పిబత్యాదరాత్ వాల్మీకేర్వదనారవిందగళితం రామాయణాఖ్యం మధు. జన్మవ్యాధి జరా విపత్తిమరణైరత్యంత సోపద్రవం సంసారం స విహాయ గచ్చతి పుమాన్ విష్ణుః పదం శాశ్వతం. అద్భుతమైన రామకథా రసవాహిని ఎవరైతే స్వీకరిస్తూ ఉంటారో వారికి జన్మ దుఃఖం, జరా దుఃఖం, విపద్ దుఃఖం, మరణ దుఃఖం కూడా కలగదు. అనాయాసైన మరణం వినా దైన్యైన జీవనం, దేహాంతే తవ సాయుధ్యం, అలా సుఖంగా వెళ్ళిపోతారట. రామకృష్ణ పరమహంస, వివేకానంద స్వామి, భగవాన్ రమణ మహర్షి, ఇలాంటి మహానుభావులకు, అలాగే పరమాచార్య చంద్రశేఖర చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు, ఆదిశంకరులు, వీళ్ళందరూ కూడా వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు నిర్వహిస్తూ శరీరాన్ని విడిచిపెట్టారు. అలాంటి మహానుభావులు జన్మించినది ఈ పుణ్యభూమి, భరతభూమి, స్వర్ణభూమి. రత్నాకరా రత్నాకరం రత్నాకరుడి చేత పాదాలు కడగబడుతుంది కడగబడుతున్నాయి భరతమాత యొక్క పాదాలు. రత్నాకరాధౌతపదాం హిమాలయ కిరీటిని బ్రహ్మదేవర్షి రజ్య రాజ బ్రహ్మ రాజర్షి రత్నాఢ్యాం వందే భారతమాతరం. ఎంత అద్భుతమైన శ్లోకం చూడండి. రత్నాకరుడి చేత ప్రక్షాళనం చేయబడుతున్నటువంటి కడుగుబడుతున్న పాదములు కలిగిన వారు భరతమాత. రత్నాకరాధౌతపదాం హిమాలయ కిరీటిని, హిమాలయ హిమాలయ పర్వత శ్రేణి అమ్మవారి కిరీటం. బ్రహ్మ రాజర్షి రత్నాఢ్యాం, వశిష్ఠుడు, వామదేవుడు, జాపాలి, విశ్వామిత్రులు వారు, ఇలాంటి బ్రహ్మర్షులు, దశరథుడు, జనక మహారాజు, అంతకు ముందున్నటువంటి దిలీపుడు, ఇక్ష్వాకు మహారాజు, వైవస్వత మనువు, యయాతి మహారాజు, వీళ్ళందరూ రాజర్షులు. బ్రహ్మ రాజర్షి రత్నాఢ్యాం, వాళ్ళందరూ అమ్మవారి సంతానం, భరతమాత యొక్క సంతానం. ఆ వంశ పరంపరాగతంగా ఆ ఋషుల గోత్రాల్లో ఉద్భవించిన వాళ్ళం. వందే భారతమాతరం. ఇప్పుడు మనం విశేషమైనటువంటి శ్రీమద్ వాల్మీకి రామాయణంలో బాలకాండలో నవమ సర్గలో ప్రవేశిస్తున్నాం. పుత్ర సంతాన ప్రాప్తికి ఋష్యశృంగ మహర్షిని పిలిపించడం అవసరం అని సుమంత్రుడు చెప్తాడండి. అది విశేషం. ఈ సుమంత్రుడు ప్రజ్ఞాశాలి అని చెప్పుకున్నాం కదా, అష్టమంత్రిగణంలో ప్రసిద్ధుడు, వశిష్ఠుల వారి దివ్యానుగ్రహం పొందినవాడు, దశరథుడికి హితైషి. దశరథుడు సుమంత్రుడిని తనతో సమానంగా భావిస్తాడు. తర్వాత మన కథలో వస్తుంది, శ్రీరామచంద్రుడు కూడా సుమంత్రుడిని తన తండ్రితో సమానంగా గౌరవించేట. అలాంటి మహానుభావుడు. ఎంత అర్హత ఉంటే అంత గౌరవం వస్తుంది. ఇతను పేరుకు మంత్రి. ఇంకో విశేషం ఏంటంటే దశరథ మహారాజుకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన యొక్క రథాన్ని దశ దిశల్లో నడిపి నడిపించగల, తీసుకుపోగల సమర్థత కలిగిన వాడే సుమంత్రుడు. రథసారథి, దశరథ మహారాజు యొక్క రథసారథి, దశరథుడికి హితైషి, ఆప్తుడు, అమాత్యుడు. అలాంటి మహానుభావుడు రోమపాదుడి వృత్తాంతాన్ని చెప్తాడు దశరథ మహారాజుకి. దశరథ మహారాజుతో ఏకాంతంగా మాట్లాడుతున్నాడు. మహారాజా, వశిష్ఠుల వారు మీకు చెప్పారు కదా అశ్వమేధయాగం గురించి. ఈ అశ్వమేధయాగం గురించి నేను విన్నటువంటి విషయాలు మీకు చెప్తాను, మీరు శ్రద్ధగా వినండి. భవిష్యత్తును తన తపశ్శక్తితో దర్శించగల మహానుభావుడు సనత్కుమారుడు. చతుర్ముఖ బ్రహ్మ యొక్క సంకల్పం మాత్రాన్ని ఆవిర్భవించిన వాడు నలుగురు ఉన్నారండి. వాడు దివ్యర్షులు అంటారు. మొట్టమొదటి దివ్యర్షులు నలుగురే: సనక, సనందన, సనత్కుమార, సనాతన. సనక, సనందన, సనత్కుమార, సనాతన, సనకాదులు అంటుంటారు. ఈ నలుగురు కూడా పంచవర్షప్రాయులు. ఎప్పుడు ఐదేళ్ల వయసులోనే ఉంటారట. ఐదేళ్ల వయసులోనే ఉంటారట. వీళ్ళు త్రికాలజ్ఞులు, త్రిలోకజ్ఞులు. త్రికాలజ్ఞులు, త్రిలోక సంచారులు.
ఎల్లవేళలా వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని దర్శిస్తుంటారు. ఒకసారి అలా వాళ్ళు వెళ్ళిన సందర్భంలోనే విధి వైపరీత్యంతో ద్వారపాలకులు జయ విజయులు వాళ్ళని తిరస్కరించారు, దర్శనానికి అనుమతించలేదు. తత్ఫలితంగా కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగా, ద్వాపరయుగంలో శిశుపాల దంతవక్తులుగా ఆవిర్భవించారు. వాళ్ళను ఉద్ధరించడం కోసం ఆ స్వామి తను అవతరించారు. వరాహనారాయణ స్వామిగా, నరసింహస్వామిగా, దశరథరాముడుగా, వాసుదేవుడుగా. అది భక్తులపై భగవంతుడికున్న వాత్సల్యం. ఆ వాళ్ళల్లో సనత్కుమారుడు చాలా ప్రసిద్ధి పొందినవాడు. ఆయన ఎక్కువగా భవిష్యత్ గురించి చెప్తుంటాడు. మనకు మహాభారతంలో కూడా విదురుల వారు సనత్కుమారుడిని పిలిపించి సనత్కుమారుడి చేత ధృతరా ధృతరాష్ట్ర మహారాజుకు ఆత్మజ్ఞానాన్ని గురించి తెలియజేశాడు. ఎందుకంటే ఆత్మజ్ఞానం గురించి బ్రహ్మజ్ఞానం గురించి తను చెప్పకూడదు. కారణం అతను శూద్ర స్త్రీకి జన్మించినవాడు, చెప్పగల సమర్థత ఉంది కానీ తను చెప్పకూడదు. కనుక సనత్కుమారుల వారిని ఆయనే సనత్సుజాత అని కూడా అంటారు. ఆయన్ని పిలిపించి ఆయన చేత ధృతరాష్ట్రుడికి ఆత్మజ్ఞానాన్ని గురించి బ్రహ్మజ్ఞానాన్ని గురించి తెలియజేశాడు. అటువంటి మహానుభావుడు ఆయన ఒకసారి చెప్పేట. ఈ విషయం ఎవరు చెప్తున్నవారు ఎవరండి? సుమంతుడు. వింటున్నవారు ఎవరు? దశరథ మహారాజు. అది గానం చేస్తున్న వాళ్ళు ఎవరు? కుశలవులు. రాసిన వారు ఎవరు? వాల్మీకి మహర్షి. మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. మహారాజా, ఒకప్పుడు సనత్కుమార మహర్షి మీకు మీకు పుత్రప్రాప్తి కలుగుతుంది, మీకు పుత్రప్రాప్తి కలుగుతుంది అని ఆయన మహర్షుల సమక్షంలో చెప్పారు. ఆ విషయాలు నేను విన్నాను, మీరు కూడా వినండి. కశ్యప ప్రజాపతి యొక్క శక్తితో, ఆయన తపశ్శక్తితో సంకల్పమాత్రాన్ని ఆవిర్భవించిన వాడు విభాండక మహర్షి. ఆయనకు ఋష్యశృంగుడు అనే కుమారుడున్నాడు. ఈ ఋష్యశృంగుడు ఎప్పుడూ తపశ్శక్తి తపస్సే చేస్తుంటాడు, వనసంచారి. అంచేత గ్రామీణ వాతావరణం కానీ జనావాసాల గురించి గురించి కానీ అతనికి తెలియదు. అతను ఎప్పుడూ నిత్య బ్రహ్మచారి. ఆ ఋష్యశృంగుడు ద్వివిధములైన బ్రహ్మచర్యాలు నడపగలడు. ఏమిటి ద్వివిధములైన బ్రహ్మచర్యాలు అంటే మనకు మంత్రశాస్త్రం ధర్మశాస్త్రంలో చెప్పారు.
ధర్మశాస్త్రంలో చెప్పినటువంటి బ్రహ్మచర్యం రెండు రకాలు ఉంటాయట. వివాహాత్ పూర్వం మేఖల అజిన దండాదులను ధరిస్తూ నియమబద్ధంగా జీవితాన్ని నడపడం బ్రహ్మచర్య, వివాహాత్ పూర్వ బ్రహ్మచర్యం. వివాహం అయిన తర్వాత కూడా విధి విధానంగా తిథివార నక్షత్రాలు, యోగ కరణాలు, పంచ అంగములు వాటిని పరిశీలిస్తూ అప్పుడు మాత్రమే తన భార్యను కలుసుకుంటుండేవాడు. అది విశేషమైన బ్రహ్మచారి, గృహస్థ బ్రహ్మచారి. ఈ రెండు బ్రహ్మచర్యాలు నిర్వహించగల శక్తి సంపన్నుడు ఋష్యశృంగుల వారట. ఒకసారి అంగరాజ్యానికి అధిపతి నుండి ఋష్య, ఆయన పేరు రోమపాదుడు. దశరథ మహారాజుకు మిత్రుడు రోమపాదుడు, అంగరాజ్యానికి అధిపతి. ఆయన ఏదో పొరపాటు చేశాడు. ప్రమాదో ధీమతామపి, ఏదో పొరపాటు చేస్తుంటారు కదా. ఆయన చేసిన ఒక పొరపాటు వల్ల రాజ్యం అంతా అల్లకల్లోలం అయిపోయింది, దుర్భిక్షం అయిపోయింది, వర్షాలు పట్టలేదు, సంవత్సరం గడిచిపోయింది, రెండో సంవత్సరం నడుస్తుంది, ప్రజలు ప్రజల బాధలు చూడలేకపోతున్నాడు, చాలా బాధపడ్డాడు. తను చేసిన పొరపాటు వల్ల అనావృష్టి ఏర్పడింది. ఏం చేయాలి? వెంటనే పండితుల్ని పిలిపించాడు. మహానుభావులారా, మార్గదర్శనం చేయండి. అది సందేశం. తనకు తెలియనప్పుడు తెలిసిన వాళ్ళ ద్వారా చెప్పించుకోవాలి. మూర్ఖత్వం పనికిరాదు అటువంటి స్థితుల్లో. అప్పుడు వాడు అన్నారు, ఆ బ్రహ్మజ్ఞాన సంపన్నులు, మహారాజా మీరు బాధపడకండి. విభండక మహర్షి, విభాండక విభండక అంటుంటారు. ఆ విభాండక మహర్షి యొక్క కుమారుడు ఋష్యశృంగుల వారు. ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ సువృష్టి కలుగుతుంది, సుభిక్షం కలుగుతుంది. అంటే మీరు ఎలాగైనా ఆయన్ని తీసుకురండి, పిలిపించండి. ఆయన ఇక్కడే ఉండేటట్టుగా మీరు మీ కుమార్తె శాంతాదేవినిచ్చి వివాహం చేయండి. అప్పుడు ఇక్కడే ఉంటారు, అప్పుడు మన రాజ్యం సుభిక్షంగా ఉంటుంది అని చెప్పారట. ఇక్కడ ఒక విశేషం తెలుసుకోవాలి. ఈ శాంత శాంతాదేవి ఎవరు? దశరథ మహారాజు యొక్క కుమార్తె. దశరథ మహారాజు యొక్క పట్టమహిషి కౌసల్యాదేవి, ఆమెకు జన్మించినటువంటి కుమార్తె. అంటే శ్రీ రామలక్ష్మణ భరతశత్రుఘ్నులు పుత్రకామేషి తర్వాత జన్మించారు. అంతకు ముందే కౌసల్యాదేవి కుమార్తె శాంతాదేవి. ఈ రోమపాదుడు సంతానం లేదు, స్త్రీ సంతానం కూడా లేదు. అంచేత బాధపడుతుంటే అతని అతనికి అతని బాధను తొలగించడం కోసం తన కుమార్తె శాంతాదేవిని దత్తత ఇచ్చాడు రోమపాదుడికి, అంగదేశ అధిపతికి. ఆమెకు యుక్త వయసు వచ్చిందంటే అప్పుడు షోడశ వర్ష ప్రాయంలోనే విద్యా వివాహం చేసేవాళ్ళు క్షత్రియులకు, క్షత్రియ స్త్రీలకు. ఆ మాట చెప్పారు బ్రహ్మజ్ఞాన సంపన్నులు. తప్పకుండా అలాగే చేద్దాం అన్నాడు. ఎవరు? అంగదేశపు రాజు రోమపాదుడు. ఎలా తీసుకురావాలి ఆయన్ని? ఆయన అడవిలో ఉంటాడు కదా, పిలిస్తే వస్తాడా? సరే ఓ పని చేయండి, మీరు పురోహితులు, బ్రహ్మజ్ఞాన సంపన్నులు, మాకు హితం చేసేవాళ్ళు, మీరే వెళ్ళి ఆయన తీసుకురండి అంటే వాళ్ళు అన్నారు, క్షమించండి మహారాజా, ఆయన గొప్ప తపశ్శక్తి సంపన్నుడు, ఆయన పొరపాటున రాను అంటే మేమేం చేయలేం, పైగా ఆయన వస్తాడని మాకు నమ్మకం లేదు. ఆయన తండ్రి విభాండకుడు మహా తపశ్శక్తిమంతు శక్తిమంతుడు, ఆయన తపశ్శాలి, మహాశక్తిమంతుడు, తన కుమారుని విడిచి ఉండడు ఆయన. ఆశ్రమంలో ఆయన ఆయన కుమారుడు తప్ప ఇంకెవరు ఉండరు, నిర్జనంగా ఉంటుంది. అంచేత ఆయన మేము తీసుకురాలేము అని చెప్పేశారట. సరే ఏం చేయాలయ్యా మరి మార్గం చెప్పండి అని అంటే వాళ్ళు అన్నారు, ఉంది ఒక మార్గం. అత్యద్భుత సౌందర్యవతులైనటువంటి గణికలు, అంటే తమ హావభావాలతో, గాన మాధుర్యంతో, నృత్యంతో అందరినీ ఆకర్షించగలిగిన వాళ్ళు, అలాంటి వాళ్ళు మన దగ్గర ఉన్నారండి, వాళ్ళను పంపించండి, వాళ్ళు జాగ్రత్తగా ఆయన తీసుకువస్తారు విభాండక మహర్షి లేని సమయంలో. తథాస్తు అన్నాడు మహారాజు. అని ఈ మాట చెప్పేటప్పటికీ దశరథుడు, అబ్బా అంత పని చేశాడా రోమపాదుడు, ఇంకా తర్వాత ఏం జరిగిందో చెప్పు అన్నట్ట సుమంత్రుడితో. ఏం జరిగిందో మనం తర్వాత తెలుసుకుందాం అనంతర సర్గలో. సర్వేభ్యః హనుమత్ సమేత శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న దేవానాం దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.